హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇన్ని రో పడిపోతాం ఇన్ని రోజుల తర్వాత అంటే వచ్చి కూడా నెలకు పైన అయింది కదా. సో అక్క వాళ్ళ ఇంటి దగ్గర రానే రాలేదు. సో ఈరోజు అయితే వచ్చేసినాము. హాయ్ చెప్పు అక్కు. సో ఈరోజు మా అక్క వాళ్ళ ఇంట్లో నా డే ఎలా ఉంటుంది అనేది చూస్తూ ఉండండి. సో ఇప్పుడే అందరైతే పైకి వెళ్ళిపోయారు. పద ఎక్కు మరి. మా అక్క వాళ్ళకి చెట్లు అంటే బాగా ఇష్టము, అందుకని అన్ని చెట్లు చూడండి ఎట్లా వేసుకుంటారు ఇంటి ముందర. అన్ని చెట్లు ఉన్నాయి కదా. పద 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 మళ్ళీ పైకి పద. పెద్దమ్మ వాళ్ళు ఉన్నారా లేదో చూడుపో. ఉన్నారా? చూడుపో.
ఇంట్లోకి ఎంటర్ అయ్యానో లేదో అబ్బా ఏం వాసన వస్తుందంటే గుమగుమలాడిపోతుందనమాట. ఏముందా అని ఫస్ట్ అయితే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయాను. మా అక్క అయితే ఈరోజు చికెన్ బిర్యానీ చేసింది. సో నేను ఎప్పుడైతే మా అక్క చేస్తే తినలేదు. సో ఫస్ట్ టైం అయితే ఇంకా తింటున్నాము. మేము అందులో లేటుగా రావడం బట్టి ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే కిచెన్ అంటే ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి కూర్చున్నాము. ఇంకా మా చెల్లెలు అయితే లాగిచ్చేస్తుంది. ఇంకా ఇంట్లో అయితే స్వీట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టారు.
బాగుందా మిట్టు? ఏ మిట్టు బాగుందా? చూడు చూడు.
మా మామ పొద్దున్నే చెప్పినాడు, తొందరగా రండమ్మా లంచ్ చేసుకుందరు టయానికి అనేసి. అంటే మేము వెళ్ళడమే ఒకటి ఒకటిన్నర అయిపోయిందనమాట, చాలా లేట్ అయిపోయింది. సో అందుకనేసి ఇంకా మా అక్క మేము వచ్చిన తర్వాతనే వేద్దామనేసి అప్పుడు ఇంకా చికెన్ పకోడా అయితే వేసేస్తుందనమాట.
ఆకు క్యా కర్ రహే?
ఇంకా నేను కూడా ఫుల్ ఆకలితో ఉన్నాను.
చేసింది.
సో మా పిల్లలకి పెడతాను రండ్రా అని అంటే వద్దు అన్నారు. ఎందుకంటే ఇంటి దగ్గర బిస్కెట్స్, ఫ్రూట్స్ అవి ఇవి అనేసి మధ్యలో మధ్యలో తింటూనే ఉన్నారు. సో వాళ్ళకైతే ఇంకా ఆకలి అస్సలు అవ్వలేదు. సర్లే ఫస్ట్ అయితే నేను తినేసి తర్వాత నిదానంగా పిల్లలకి పెడదామనేసి ఇంకా నేనైతే ఇంకా తిండి విషయంలో అయితే అస్సలు మొహమాటం లేదండి. అడిగి మరీ తింటాను, నాకు అంత ఇష్టము. సో ఏదైనా నచ్చిందంటే, నచ్చకపోతే అస్సలు ముట్టేదే లేదనమాట. సో ఇంకా వేడివేడిగా బిర్యానీ వేస్తే దాంట్లోకి నేను కంపల్సరీగా ఆనియన్స్ అయితే బిర్యానీ తిన్నానంటే కంపల్సరీ ఆనియన్ తింటాను. మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదు. సో మీలో ఎంతమందికి బిర్యానీతో పాటు ఇలాగా ఆనియన్స్ కానీ అలా తినడం అంటే ఇష్టము కామెంట్ చేయండి. ఇంకా అప్పుడు నేను తింటుండేది చూసి మా అక్కుగాడు నా దగ్గరికి వచ్చినాడు అనమాట. అప్పుడు అమ్మ నాకు పెట్టమ్మా అనేసి అంటే సరే నాన్న అనేసి రైస్ పెడుతుంటే వద్దు అన్నాడు. సో చికెన్ పీస్ కావాలి అని అంటే సరే అనేసి ఇంకా కొంచెంగా బాగా హాట్గా ఉంది, హీట్గా ఉంది, రెండు ఉన్నాయన్నమాట. సరే అనేసి ఇంకా పిల్లలకి ఇంకా వాడికి పెడతా నేను కొంచెం అలాగా తినేసాను. నాకేదోనండి ఫస్ట్ అంటే ఫుడ్ తిన్న తర్వాత ఏదో ఒకటి తినడం అలవాటు అనమాట. ఇంట్లో అయితే ఇంకా స్వీట్స్ అయితే బోలెడన్ని పెట్టారు కదా, ఫస్ట్ అయితే స్వీట్ అయితే తినేసాను. సో తర్వాతకి పిల్లల్ని అయితే టైంకి ఎక్కడున్నా కానీ వాళ్ళని రెండు గంటలకల్లా నేను పడుకోబెడతానండి. వాళ్ళ టైంని అయితే నేను ఎప్పుడు కూడా మిస్ చెయ్యను. ఎందుకంటే మనం అలవాటు చే ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గర స్కూల్కి వెళ్తారు కదా, సో ఆ టైం మిస్ అయిందనంటే మళ్ళీ ఇంకా వాళ్ళని అలవాటు చేయడం అంటే చాలా టైం పడుతుంది. అందుకనేసి ఇంకా నేను వాళ్ళనైతే పడుకోబెట్టేసి ప్రశాంతంగా అయితే టీవీ చూసుకుంటూ ఉన్నాను. అప్పుడే ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. ఈవినింగ్ బాగా చల్లగా ఉంది వాతావరణం అనేసి ఇంకా నేను వేడివేడిగా అయితే చాయ్ అయితే పెట్టేశాను. అందరము ఇంకా మేము మా అక్క మా చెల్లి అందరం ఉన్నామంటే బాగా కబుర్లు ఆడుకుంటూ ఉంటాము. ఇంకా మా చిట్టి తల్లికి అయితే కొన్ని రోజుల నుంచి బాగా హెల్త్ డౌన్ అయిందండి. జ్వరము ఫుల్లుగా ఒక త్రీ డేస్ జ్వరం ఉంటేనేమో ఇంకా ఆ తర్వాత వచ్చేసి వామిటింగ్స్ అవుతున్నాయి ఎక్కువగా. అంటే ఏం తిన్నా కానీ వాంతి చేసుకోవడం లేదంటే తినకపోవడం అట్లా చేస్తుంది. సరే అనేసి ఇంక నేను చాయ్ తాగుతుంటే అమ్మ నేను బిస్కెట్ అద్దుకొని తింటా అంటే సర్లే బా నోరు తెరిచి అడిగింది కదా, అందులో జ్వరం వచ్చినప్పుడు నోరు చేదుగా ఉంటుంది కదండి. సరే అనేసి ఇంక ఒక్క బిస్కెటే తినింది పాపము. ఆ తర్వాత వెంటనే వాంతి చేసుకుంది. సరే ఫ్రూట్స్ అన్నా తినమ్మా అని డ్రాగన్ ఫ్రూట్ అంటే మా చిట్టి తల్లికి చాలా ఇష్టం అనమాట. సరే తింటది కదా అనేసి కట్ చేసి తెచ్చిస్తే కూడా తినలేదు. ఇంకా నేనే ఏం చేయాలో మొత్తం అయితే నేనే తినాల్సి వచ్చేసింది. ఇంకా మా పిల్లలైతే ఇంకా అలా ఆడుతూ ఉన్నాడా, మా చిట్టి తల్లి మాత్రం డల్గా పడుకోయింది. ఇంక అంటే నా బిస్కెట్ తినింది కదండి, వెంటనే వాంతి చేసుకుంది. మళ్ళీ ఆ తర్వాత కొంచెంగా నోరు చేదుగా ఉంటుంది కదా అని ఒక ఒకటే ఒకటి డేట్స్ ఇచ్చానండి. ఇంకంతే, అది కూడా వాంతి చేసుకుంది. కొంచెం నీ నీళ్ళు తాగుతానమ్మా అని నై సగం గ్లాసే వాటర్ తాగింది. వెంటనే అది కూడా అలాగా ఒక్క గంటలోనే అసలు మూడు నాలుగు సార్లు చేసేసుకుంది అనమాట. సో సిరప్స్ అన్నీ కూడా ఇంటి దగ్గరే ఉంటే ఇంకా మా మరిదితో తెప్పించాను. సో నైట్కి వచ్చేసి ఇంట్లో అక్క అయితే ఇంకా మధ్యాహ్నం ఎలాగో నాన్ వెజ్ తిన్నాం కదా అనేసి నైట్కి పల్చగా పప్పు అలాగే అన్నము చేసిందనమాట. ఒక సైడ్ మా అక్క సామాన్లు కడుగుతుంటే మా మామ గుడ్లు ఉడకబెట్టించాడనమాట. ఇంకా పిల్లలు తినని అట్లనన్నా ఇష్టం కదా అనేసి. ఇంకా నైట్ అయితే మేము అందరం కూర్చొని భోంచేసాము. మా చిట్టలికి సిరప్ వేసాను కదా, సో తనైతే అలా ఇలాగ వాకింగ్ చేస్తుంది. ఇంకా మేమైతే పైన రూమ్స్ ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్ళిపోయాము. పిల్లలకైతే బట్టలేం తేలేదండి, ఈవినింగ్ వెళ్ళిపోదాంలే అమ్మ వాళ్ళ ఇంటికి అనుకున్నాము. తీరా చూస్తే ఇంకా మా అక్క వాళ్ళు వద్దు రేపు వెళ్ళిపోదురులే అని అంటే, ఇంకా బట్టలు కూడా లేవు కదా అంటే మా అమ్మువి టీ షర్ట్స్ ఉన్నాయన్నమాట. మా పిల్లలకైతే నైట్ డ్రెస్సులు లాగా అయిపోయాయి. నైట్ డ్రెస్సులు కాదు నైటీలు అయిపోయాయి. సో ఇంకా పిల్లలైతే ఇంకా స్నానం అంటే బాగా వర్షం పడిందండి, ఫుల్గా పడలేదు, కొంచెంగా పడినందుకు ఇంకా ఉక్కపోతగా ఉంది. సరే అనేసి ఇంకా పిల్లలకి కొంచెంగా వాటర్ ఇద్దరికి స్నానం అయితే చేపించేసి డ్రెస్సులు అయితే వేసేసాను. ఇంకా చూడండి ఇంకా కోతి పిల్లల్లాగా ఎగురుతున్నారు. వాళ్ళ పిన్ని బాబాయ్ వచ్చి చూస్తున్నారు ఏంట్రా ఇట్లున్నారు అనేసి. మనం ఎంత డ్రెస్లో ఉన్నా కానీ మనకి కంఫర్ట్గా ఉండేది ఒక్క నైటీయే కదండి. ఇంకా నేను కూడా కొంచెం ఫేస్ వాష్ అలాగా చేసేసుకొని ఇంకా అలాగే వచ్చేసాను. ఇంకా మా చిట్టి తల్లికి ఇంకా జ్వరం కొంచెంగా ఉంది. సో నైట్ అయితే మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉంటుంది అనేసి ఇంకా సిరప్స్ అయితే మా మరిది తీసుకొచ్చాడు కదా, మళ్ళీ ఇంకా నైట్కి నేను జ్వరంది వేసేసాననమాట. సో, ఇంగ మా పాపకి సిరప్స్‌లు వేసుకోవడం అంటే మా చిట్టి తల్లికి ఎంత ఇష్టమో అడిగి మరీ అమ్మ సిరప్ వేయి, సిరప్ వేయి అనేసి అనేది. ఇంకా మా అక్క కొడుకైతే ఏసీ పెడుతున్నా పిన్ని అని అంటే, వద్దురా నాయనా ఇప్పుడే పిల్లకి జ్వరం ఉంది. ఇంకా అందులో వీళ్ళు ఏసీకి అలవాటైతే బయట దానికి దానికి అలవాటైపోతే కష్టం కదా అనేసి నేను వద్దు, ఫ్యానే ఆన్ చేసేసి ఫ్యాన్‌లోనే ఇంక అలాగే పడుకున్నాము. పాపకు కూడా బాగలేదు కదా అంటే సరే అనేసి ఇంకా మా చిట్టల్లి చూడండి ఎంత చక్కగా సిరప్ వేయించుకుంటుందో. మా అక్కుగాడైతే నాకు చుక్కలు చూపిస్తాడు కానీ <laughs> వాళ్ళ అక్క వేసుకున్నందుకు అక్క షబ్బాష్ షబ్బాష్ అని అంటున్నాడు. సో ఇంకా పిల్లల్ని అయితే నైట్ అయితే పడుకోబెట్టాను. మార్నింగ్ అయితే మా గుండుగాడు వచ్చాడు నా దగ్గరికి. ఇంకా వాడు కూడా ఏదో వాంతి చేసుకున్నాడంట. ఇంకా మా చెల్లెలైతే బొంతలన్నీ వాష్ చేస్తుంది. సో మా అక్క వాళ్ళది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో పైనుంచి చూడండి ఎంత మంచిగా వ్యూ కనపడుతుంది గ్రీనిష్గా. సో తుంగభద్ర నది దగ్గర అనమాట అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో క్లైమేట్ అయితే భలే మంచిగా ఉంది మార్నింగ్ మార్నింగే. సో మా చెల్లెలైతే ఒక సైడ్ అయితే ఇంకా బొంతలన్నీ వాష్ చేస్తుంది. మా అక్క వాళ్ళకి చెట్లంటే పిచ్చండి. చూస్తున్నారా ఎక్కడైనా పూలు ఎంత చక్కగా ఉన్నాయి, అసలు స్మెల్ ఎక్కడొస్తుందా అని అప్పటి నుంచి చూస్తున్నాను, దగ్గరికి వెళ్తే కానీ తెలియలేదు అసలు ఇక్కడ చెట్లు ఉన్నాయి అనేసి. ఇంకా ఇవి ఇంకా రకరకాలవి చెట్లు అయితే వేసుకున్నారు. మనీ ప్లాంట్ అయితే ఇంకా చాలా పెద్దగా ఉండేదండి, ఇంకా కట్ చేశారనమాట. సో ఇదంతా కూడా పైన మిద్దె పైన అనమాట, ఇట్లా రకరకాల చెట్లు అవన్నీ వేసుకున్నారు. సరే అనేసి ఇంకా నేనైతే పూలు మా చిట్టి తల్లికి మల్లెపూలు అంటే చాలా ఇష్టము. సో స్మెల్ అయితే భలేగా వస్తుంది. సరే అనేసి కోసి పెడదాము చిట్టి తల్లి లేచిన తర్వాత ఇంకా పిలకలు వేసి ఆ తర్వాత పూలు కడదాం అనేసి నేనైతే మొత్తం పూలన్నీ తెంచేసాను. సో మార్నింగ్ అప్పుడే సిక్స్ సిక్స్ థర్టీ అలాగ అయిందండి. ఇంకా మా అక్క అయితే మొత్తం ఇల్లంతా తుడిచేసి ఇంకా కసులు కొట్టి, ఇంకా ఆల్రెడీ వర్షం పడింది కదా, సో అందుకనేసి నీళ్ళేం చిమ్మకుండగా కొంచెంగా అలాగా ఉన్న తడితోనే ఇంకా ముగ్గు వేసేసి మొత్తం అయితే రెడీ చేసేసింది. ఇంకా పిల్లలు పడుకునే ఉన్నారు కదా అని నేనైతే కిందికి వచ్చాను. అప్పటికే ఇంకా మా మామ అయితే బండలు తుడుస్తూ ఉన్నాడు. సో ఈ విషయంలో మా మామని మెచ్చుకోవచ్చండి, ఎందుకంటే ఆడవాళ్ళే చేయాలి అన్నట్లు కాదు. మా అక్క పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా వాళ్ళకి పెళ్ళయ్యి పదహైదు సంవత్సరాలు అవుతుంది కదా. ఈ పదహైదు సంవత్సరాల్లో కూడా అన్ని విషయాలలో హెల్ప్ చేస్తాడు. వంట చేస్తున్నప్పుడు కానీ సామాన్లు కడగడం, బండలు తుడిచడం, కసులు చిమ్మడం, ఇంకా అవన్నీ చేస్తూ ఉంటాడనమాట. సో అన్ని విషయాల్లో హెల్ప్ చేస్తుంటాడు మామ. ఇంకా పిల్లలు కూడా, మా చింటుగాడు కాలేజీకి వెళ్ళిపోతాడు, పాప స్కూల్కి వెళ్తుంది అనమాట. ఇంకా మనం ఎక్కడికి పోయినా కానీ రోటీలో ఎక్స్పర్ట్ కదా, సో అందుకనేసి ఇంకా నేనైతే రోటీలు దిక్కుతాను, నువ్వు కర్రీ చేసుకో అంటే ఒక సైడు ఆలు కర్రీ చేస్తుంది. ఇంకా పిల్లలకి కూడా క్యారియర్లు కావాలి కదా. సో నాకు ఎక్కువ అంటే గోధుమ పిండితో చేసే అంటే పూరీలు కానీ చపాతీలు అంటే చాలా ఇష్టం అండి. మన ఆంధ్రాలో అయితే ఇంకొక పిండి దొరుకుతుంది వైట్గా, చూడ్డానికేమో అదేమో మైదా పిండి ఏమో అన్నట్టు ఉంటుంది, కానీ మైదా పిండి కాదు. సో నాకు అంతగా ఇష్టం ఉండదు. ఇంకా పిల్లలకైతే అక్క మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి వాళ్ళకి ఇంకా లంచ్ బాక్సులు కూడా కట్టేసింది. సో ఇంకా మేము కూడా ఒకరి తర్వాత ఒకరం అయితే ఇంకా టిఫిన్ చేయడం స్టార్ట్ చేసేసినాము. ఇంకా ఇంట్లో పెద్ద చాలామంది ఉన్నాం కాబట్టి దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ రోటీస్ వరకు చేయాల్సి వచ్చింది. ఇంకా పిల్లల బాక్స్ కూడా ఇదే తీసుకెళ్తారు. ఇంకా రైస్ అలాగే ఎక్కిచ్చేసింది అనమాట. ఇంకా మా మామ అయితే ఇంకా అంటే అక్క కొడుకునైతే ఇంక వదిలిపెట్టడానికి ఆ కాలేజ్కి వెళ్ళిపోతాడు వీడు. సో మా బుడ్డిగాడు చూడండి, వాళ్ళ పెద్దనాన్న వెళ్ళిపోతున్నాడని పైనుంచే యాలాడబడినాడు, పోవడానికి రెడీగా ఉన్నాడు బుడ్డిగాడు.
పోతావా? అంటే యాడుకో.
బాయ్ దొంగ కొడుకు.
Bye bye.
No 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 no.
వానికి అవసరం నొప్పి తీసుకుంటాడు దాన్ని వేసి
అంతే. కూర్చో కూర్చో కూర్చో.
మీరు బండి మీద పోతూ నాకు బాయ్ చెప్తున్నారని మన బాధ.
Bye bye.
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 పోయిర్రా వాళ్ళు.
ఏం చెప్తానా? Good morning. మా పిల్లలు ఇద్దరు ఇప్పుడే లేచినారు. చిట్టి తల్లికి ఫీవర్ ఇంకా తగ్గిందా బేటా? ఫీవర్ తగ్గిందా చెప్పు. నెయ్యా ఇది చూడు ఎట్టున్నాడు, బుడి ముక్కలోలాగా. బాయ్ బాయ్ జా చిట్టాలి వస్తుంది. బాయ్ చెప్పు పెద్దనాన్నకి.
బాయ్.
బాయ్. అన్ని రకాల చెట్లు, బాగా దానిమ్మ చెట్లు అవి ఇవి వేసుకున్నారు. ఈ దిక్కు కూడా. ఓ నాన్న పోదాం పద, పెద్దమ్మల ఇంటికి పోదాం. అవ్వకి అవ్వ ఇంకో పెద్దమ్మ కూడా ఉంది, వాళ్ళ ఇంటికి కూడా. ఇది చూడరా చెట్లు ఎంత బాగున్నాయరా. మీ పెద్దనాన్న ఎంత మంచిగా వేసుకుంటాడు. అవ్వ హాయ్ చెప్పే. హాయ్ హాయ్ అనాల, బాయ్ కాదా నీ అమ్మ హాయ్. ఒక రాజుకి ఏడు మంది కొడుకుల గురించి విన్నాం కదా, చూడలేదు. సో మా అవ్వకైతే ఏడు మంది కొడుకులు కదవా, ఏడు మంది కొడుకులు చూడు ఎట్ట ఉంది ఇప్పటికైనా కానీ. మేము వచ్చే టయానికైతే మనం ఉండను కూడా ఉండం.
అక్క వాళ్ళ ఇంటి దగ్గర చూసారు కదండి ఎన్ని వెరైటీస్. తర్వాత మా అక్క తోడి కోడాలన్నమాట, అక్కను కూడా కలిసి ఇంకా ఇంటికి వెళ్ళే ముందర వెళ్ళాము. పొద్దునైతే మా చెల్లెలు వాళ్ళు మా చిట్టల్లికి జ్వరం ఎక్కువగా ఉందని వాళ్ళైతే హాస్పిటల్కి అయితే
తీస్తారా?
నువ్వే
తీసుకెళ్ళిపోయారు.
తీసుకో. యాది కావాలా? యాది కావాలా? నచ్చినది తీసుకో.
తీసుకో.
ఆరెంజ్ కావాలన్నా, హ్యాపీ కావాలన్నా, యా యాది కావాలా? యాది బస్ బస్ తీసుకో.
దోలేనా దోలేనా ఇది అకు
అక్కకి నీకు తీసుకో తీసుకో
త్రీ కలర్స్
తీసుకో.
చాలు.
చాలా ఒక్కదాంతోనే పట్టుకుంటాడు.
చాలు. చాలా నేనే ఇస్తున్నా పాపం, వాడు చాలా అంటున్నాడు.
తీసుకో
రెండు.
కదా. అవా పోయేస్తాం. చెప్పు, బాయ్ చెప్పు.
ఇంక అందరూ ఇంట్లో అయితే పిల్లలు స్కూల్కి, మా మామ డ్యూటీకి, ఇంకా మా చెల్లెలు వాళ్ళైతే మా చిట్టల్లికి హెల్త్ బాగాలేదు కదా హాస్పిటల్కి అని తీసుకెళ్లారు. ఇంకా మేము కూడా అమ్మ వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అక్క నన్ను డ్రాప్ చేయడానికి వస్తుంది. Bye bye.